వస్తున్నా వస్తున్నా కదలాక. మామా
చూసి చూసా ఈ పక్కకి.
ఎంత పని చేసినారు మామా మీరు. సెల్ఫీలు చేసుకోండి. అరే సర్లే.
Thank you.
నేను బయటికి దుంకినా.
Marked a location.
అక్కడ శత్రువులు ఉన్నారు.
యాడ్రా?
గైబు ఇక్కడ రా, గైబు ఇక్కడ రా, నా దగ్గర తొందరగా.
ఒక నిమిషం.
గైబు గైబు నా దగ్గర రా తొందరగా.
Awesome.
మామ నేను వస్తున్నా ఉండు.
అది స్కామ్ రది, స్కామ్ బోల్తే.
యాడికి వచ్చాను
అబ్బా తొందర పోవాలా గైబు, తొందర పోవాలి నువ్వు.
పోలే.
Thank you.
ఈయనే ఉన్నారు బ్రో మళ్ళీ.
మామ వాడేనా నిన్ను? మ్యాడ్ మ్యాక్స్ గనీనా?
కాదు కాదులే, మ్యాడ్ మ్యాక్స్ గని కాదు కానీ బయట ఆటోలో వెళ్ళి పిండు వద్దులే.
ఇద్దరు నాకు.
హలో
రివైవ్ చేసుకో బ్రో, రివైవ్ చేసుకో. పైన ఉండారు, పైనుంచి వాళ్ళు వస్తారు, తొందరగా హీల్ చేసుకోండి. లేదు బ్రో, ఫ్రీ ఫైర్ ఆడను.
ఏడా బ్రో మీ ఇల్లు?
ప్రొద్దుటూరులోనా?
మంచి ప్లానింగ్ చేస్తున్నా.
పైన ఒకడు నాకు. పైకి వెళ్ళండి పద. బాటుగాడు పండుకున్నాడా? Okay, squad wipe.
Nice bro, nice game
Yes ఉన్నారు, పైకి ఎక్కండి. ఫుల్ టాప్ వచ్చేయండి. అరే బ్రో
Marked a location.
ఏడున్నారు చెప్పండి.
రివైవ్ ఇస్తున్నాడా? అరే gun reload, gun reload, gun reload.
Awesome.
Delete చేయండి నా కొడకల్లారా, డిలీట్ చేయండి.
Awesome.
వేస్తారా?
గ్రైండ్ వేసింది ఎవరు?
మనోళ్ళు కాదు బ్రో.
Marked a location.
మనోళ్ళు కాదు.
మనీ అమ్మ. రివైవ్ ఇచ్చుకో, రివైవ్ ఇచ్చుకోను, రివైవ్ చేయి. నువ్వు రివైవ్ చెప్తా.
Right bro, right bro.
లౌడగాడు ఆడుకో.
Marked a location.
ఇంటి దగ్గర ఉన్నాడు, ఇంటి దగ్గర.
ఒక నాకు ఇక్కడ దిగినాడు. కూడా చూసు, రైట్ సైడ్ కూడా చూసుకోండి, ఎవడన్నా వస్తాడేమో.
Help!
అరే బ్రో అంత దూరం ఎందుకు వెళ్ళావు?
బ్రో కొనుక్కోనాడు, కొనుక్కోనాడు.
Marked a location.
నాకు నైస్.